ప్రాణాలకు విలువ లేకుండా అయిపోయింది. అంతెందుకండి, ఈ రోజు శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిని ఘోరంగా చంపారనమాట. అవును, ఎస్, మీరు విన్నది నిజమే, నేను చెప్పింది కూడా నిజమే. ఏంటి ఇప్పుడు మీకోసం డప్పు కొట్టాలా? అవసరమే లేదనమాట. అంటే I mean ఏంటంటే, అతను ఏదో భోగారంలో అతనికి సంబంధించి ఏదో ల్యాండ్ ఉందంట. ఆ ల్యాండ్ సెటిల్మెంట్ చేస్తే 1 కోటి రూపాయలు ఇస్తానని చెప్పేసి పర్సనల్గా వాళ్ళ బాడీ గార్లతోనే డీల్ కుదుర్చుకోవడం జరిగిందంట. సో తర్వాత మరి ఆ డీల్ మేబీ అయిపోయిందేమో, అందుకే ఇక డబ్బులు లేకుండా తిరుగుతున్నారనమాట. ఇక దీనిపై పగ పెంచుకున్నటువంటి బాడీ గార్లు ఏం చేశారంటే, అతను అందరూ చూస్తుండగానే ఆ శ్రీకాంత్ రెడ్డి ఇంటి నుంచి బయటకు వచ్చే తరుణంలోనే ఇంటి దగ్గరనే వేట కొడవలితో రప్ప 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 నరికేసి మరీ దారుణంగా చంపేసి పొడిచి మరీ పరారైపోయారనమాట. అబ్బో, అసలు చెప్పడానికి నాకే ఇంత భయం వేస్తుంది అబ్బా, ఇంత గగ్గురు పొడిచి నిజాలను చెప్పాలంటే నాకు భయం వేస్తుంది. కానీ ఆ విజువల్స్ ఆ చూస్తే అబ్బో చాలా చాలా దారుణమైనటువంటి ఘటనగా చెప్పుకోవచ్చు అనమాట. సో దయచేసి ఇప్పుడు మనోడు వచ్చిండు, 2 ఏట్లు వేసిండు, పరారయిండు, దొరికిండు, మొత్తం మాత్రం జనాలు పట్టుకున్నారు, దేహశుద్ధి చేసిర్రు, పోలీసులను పిలిచిర్రు, మంచిగా అతన్ని తీసుకుపోయారు అనమాట జైలుకి. ఇక తర్వాత ఏంటి మామా, కర్మ ఎవరిని వదిలిపెట్టదు కదా. సో ఇప్పుడు అతను చంపేసిండు, ఇతనికి యాక్షన్ గట్టిగానే తీసుకుంటారు, ఇతని మీద యాక్షన్ గట్టిగానే తీసుకుంటారు, కేసులు కూడా చట్టాలు గట్టిగానే పెడతారు. అంటే I mean ఇతనిపై యావజ్జీవ కారాగార శిక్ష పడవచ్చు, ఊరి శిక్ష కూడా పడవచ్చు కదా. ప్రాణానికి ప్రాణం, ఈ రెండిట్లో ఏది పడినా కూడా ప్రాణానికి బదులు ప్రాణమే పోతుంది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఏదో 5 నిమిషాల ఆనందం కోసం పగలు ప్రతీకారం.